Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో A P P S C, T G P S C group one, group two prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ను పూర్తి చేయడంలో భాగంగా మనం ఎకానమీ క్లాసెస్ని ప్రారంభించాము. ఇప్పటికే కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్లాసెస్ అన్ని కూడా అయిపోయాయి. మీరు చూడండి, ఇండియన్ ఎకానమీ క్లాసెస్ జరుగుతున్నాయి. ఇది అయిపోగానే ఏపీ, తెలంగాణ రెండు స్టార్ట్ చేస్తాను. ఏపీ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ రెండు స్టార్ట్ చేస్తాను. ఓకేనా? దానికోసం మీరు ఎకానమీ వెంకటేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎకానమీ వెంకటేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్నట్లయితే దీంట్లో ఎకానమీతో పాటు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంది. ఓకేనా? మీకు ఏమైనా డౌట్ నెంబర్కి కాల్ చేయండి. Nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ టాపిక్ పేరు ఏంటంటే అంతర్జాతీయ వ్యాపారం. అంతర్జాతీయ వ్యాపారం అంటే ఏమిటి? అసలు అంతర్జాతీయ వ్యాపారం ఎందుకు నిర్వహిస్తారు? సరే, ఎందుకు జరుపుకుంటారు? అంతర్జాతీయ వ్యాపారం వలన ఒక దేశానికి కలిగే లాభం ఏమిటి? అంతర్జాతీయ వ్యాపారం అసలు ఎందుకు ఆ రెండు దేశాల మధ్య జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. అంతర్జాతీయ వ్యాపారం అన్నా విదేశీ వ్యాపారం అన్నా రెండు ఒకటే. అంతర్జాతీయ వ్యాపారంలో మనకు ఒక పదం ఉంది, ఆ పదమే వ్యాపారం. వ్యాపారం అంటే ఏమిటి? వ్యక్తులు, సంస్థలు, ప్రభుత్వము జరిపేటటువంటి ఆ వ్యాపారాన్ని లేదా వర్తకాన్ని వ్యాపారం అని పిలుస్తారు. ప్రభుత్వము, సంస్థలు, వ్యక్తులు అమ్మడము కొనడము చేయడాన్ని వర్తకము లేదా వ్యాపారం అని పిలుస్తారు. దీనిని వాణిజ్యం అని కూడా పిలుస్తారు. వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఒక వస్తువును కొనడానికి కానీ లేదా ఒక వస్తువును అమ్మడానికి కానీ, అనగా అమ్మడం కానీ కొనడం కానీ చేయటాన్ని ఏమని పిలుస్తామంటే వర్తకము లేదా వ్యాపారము లేదా వాణిజ్యం అని పిలుస్తాం. ఓకేనా? అయితే ఒక దేశం లోపల ఒక దేశం లోపల ఉన్నటువంటి పౌరుల మధ్య జరిగితే అది దేశీయ వ్యాపారం అని పిలుస్తారు. దీనినే జాతీయ వ్యాపారం అని పిలుస్తారు. దీనినే అంతర్గత వ్యాపారం అని కూడా పిలుస్తారు. అట్లా కాక ఒక దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య, ఒక దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఒక దేశంలో ఉన్నటువంటి సంస్థలు, ఒక దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇతర దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి సంస్థలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి సంస్థల మధ్య జరిగేటటువంటి వర్తకాన్ని లేదా వాణిజ్యాన్ని లేదా వ్యాపారాన్ని విదేశీ వ్యాపారం అని పిలుస్తారు. దీనినే అంతర్జాతీయ వ్యాపారం అని పిలుస్తారు. దీన్నే బహిర్గత వ్యాపారం అని కూడా పిలుస్తారు. ఓకేనా? ఇప్పుడు వ్యాపారం అంటే ఏమిటి? అమ్మడము కొనడాన్ని వ్యాపారం అని పిలుస్తారు. దేశీయ ప్రజల మధ్య జరిగితే అది దేశీయ వ్యాపారం. అదేవిధంగా దేశం వెలుపల జరిగితే దాన్ని ఏమని పిలుస్తాం మనం? ఆ విదేశీ వ్యాపారం అని పిలుస్తారు. ఓకేనా? రైట్. అదేవిధంగా ఇక్కడ అంతర్జాతీయ వ్యాపారం ఈ విధంగా అంతర్జాతీయ వ్యాపారం ఈ విధంగా నిరపేక్ష వ్యయ అనుకూలత ఆధారంగా జరుగుతుందని ఆర్థిక శాస్త్ర పితామహుడు ఆడమ్ స్మిత్ పేర్కొన్నాడు. ఓకేనా? నిరపేక్ష వ్యయ అనుకూలత అంటే ఏంటంటే ఒక దేశం ఒక దేశం రెండు వస్తువుల ఉత్పత్తిలోనూ నిరపేక్ష వ్యయ అనుకూలతగా ఉండి రెండవ దేశం అంటే మరొక దేశం రెండు వస్తువుల ఉత్పత్తిలోనూ నిరపేక్ష వ్యయ ప్రతికూలతలతో కలిగి ఉండే నేపథ్యంలో కూడా రెండు దేశాల మధ్య లాభదాయకమైనటువంటి వ్యాపారం ఏర్పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ డేవిడ్ రికార్డో దీన్ని తులనాత్మక తులనాత్మక వ్యయ అనుకూలతగా వర్ణించారు. అదేవిధంగా అసలు ఎగుమతి దిగుమతి అంటే ఏమిటి మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఎగుమతి మరియు దిగుమతి ఏంటో తెలుసుకోవాలి. ఎగుమతి అంటే ఏమి? భారతదేశంలో తయారైనటువంటి వస్తువుని ఇతర దేశాల్లో అమ్మితే అది ఎగుమతి అవుతుంది. దాని ద్వారా ఎక్కువగా మనకి ఆదాయం వస్తే అది దేశానికి మంచిదే. అట్లా కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వస్తువులు మనం ఎక్కువగా దిగుమతి చేసుకుంటే తద్వారా మనం ఎక్కువ చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. తద్వారా భారతదేశ ఆదాయం అంతా ఇతర దేశాలకు తరలిపోతుంది. అనగా ఎగుమతులు మైనస్ దిగుమతులు ఈక్వల్ టు మనకు వచ్చేటటువంటి నికర ఎగుమతులు అని చెప్పగలుగుతాం. అంటే ఎగుమతులు ఎక్కువ ఉంటే మన దేశానికి ఆదాయం వస్తుంది, దిగుమతులు ఎక్కువ ఉంటే మన దేశం మన దేశానికి బొక్క అని అర్థం. ఓకేనా? రైట్. అదే విధంగా ఒక దేశంలో తయారైనటువంటి వస్తువుని సారీ ఒక దేశంలో ఒక దేశంలో వస్తువులు తయారు చేయడానికి కాకపోతే అదే విధంగా ఒక దేశంలో ఆ వస్తువును తయారు చేయడానికి ఎక్కువ ఖర్చు అయినట్లయితే ఎక్కువ ఖర్చు అయినట్లయితే ఆ వస్తువుని మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటాం. అదే అంటే మన భారతదేశంలో ఏదైనా ఒక వస్తువుని తయారు చేయడానికి వీలు కానప్పుడు, మన దగ్గర అలాంటి మిషన్స్ లేనప్పుడు, ఆ వస్తువును తయారు చేయడానికి ఇతర దేశాల కంటే మన దేశం ఎక్కువ ఖర్చు అయినప్పుడు ఆ వస్తువుని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. అదే విధంగా ఇతర దేశాల్లో వస్తువు తయారు చేయడానికి అన్ని అనుకూలించినప్పుడు ఇతర దేశాల్లో తయారయ్యేటటువంటి వస్తువు ఇతర దేశాల వస్తువులు తయారు చేయడానికి మన భారతదేశం కంటే ఎక్కువ ఖర్చు అక్కడ అయ్యేటట్టుంటే మన భారతదేశం నుండి వస్తువు ఆ దేశానికి ఎగుమతి చేస్తాం. ఓకేనా? రైట్. అదేవిధంగా ఇక్కడ లాభాలు, అసలు అంతర్జాతీయ వ్యాపారం ఎందుకు చేస్తాం చూడండి. అంతర్జాతీయ వ్యాపారం అన్ని అంతర్జాతీయ వ్యాపారం వల్ల అన్ని దేశాలు లబ్ధి పొందగలుగుతాయి. ఫస్ట్ పాయింట్ అంతే కదా. ఒక దేశంలో ఉన్నటువంటి వస్తువు ఇతర దేశాలకు ఎగుమతి అయిందంటే మన భారతదేశానికి లాభం వచ్చినట్టే కదా. ఇతర దేశాల్లో ఉన్న వస్తువు మన భారతదేశానికి ఎగుమతి అయిందంటే ఆ ఆ దేశానికి లాభం వచ్చినట్టే కదా. కాబట్టి ఇరు దేశాల మధ్య, రెండు దేశాల మధ్య వ్యాపార వాణిజ్యం కొనసాగితే తద్వారా ఆ దేశానికి ఏమవుతుంది? ఆదాయం అనేది లభిస్తుంది. కాబట్టి ఏమవుతుంది? లబ్ధి పొందగలుగుతాయి. నెక్స్ట్, వనరులు సమర్థవంతంగా కేటాయించి వస్తువుల ఉత్పత్తి వ్యయం తగ్గించి వస్తువులు తక్కువ ధరకే లభిస్తాయి. ఫలితంగా ప్రపంచ శ్రేయస్సు అనేది మెరుగుపడుతుంది. అంతే కదా. ఇప్పుడు మన భారతదేశంలో వస్తువులు తయారు చేయడానికి ఎక్కువ ఖర్చు అయితే ఇతర దేశాలు దిగుమతి చేసుకుంటాం, అంతే కదా. ఇతర దేశాలు దిగుమతి చేసుకుంటాం. తద్వారా ఏమవుతుంది, మనకి ఇక్కడ ఈ వస్తువులు తయారు చేయడానికి ఎంత అయితే ఖర్చు అవుతుందో దానికంటే తక్కువ ధరకి ఇతర దేశాల నుంచి వస్తువు దిగుమతి చేసుకుంటాం. దీనివల్ల ప్రపంచ శ్రేయస్సు అనేది మెరుగుపడుతుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్, అసలు అంతర్జాతీయ వ్యాపారం ఎందుకు చేస్తారు? ప్రపంచ దేశాల మధ్య సహజ వనరుల తేడా వల్ల. సహజ వనరులు అంటే భూమి, నీరు, మినరల్స్, ఓకేనా, ఖనిజాలు, ఇవన్నీ కూడా సహజ వనరులే. ఓకేనా? ఒక దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల తేడా వల్ల ఇతర దేశాలతో మనం వ్యాపారం చేయాల్సి వస్తుంది. అంటే ఏమి, దిగుమతి చేసుకోవడం కానీ ఎగుమతి చేసుకోవడం కానీ అలా అనమాట. ఓకేనా? నెక్స్ట్, మూలధన లభ్యత తేడా వల్ల. మూలధనం అంటే ఏమి, డబ్బు. పెట్టుబడి ఎక్కువగా మన దగ్గర లేకపోతే పెట్టుబడి పెట్టి ఆ వస్తువులు తయారు చేయలేనప్పుడు ఏం చేస్తాం, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. దానివల్ల కూడా అంతర్జాతీయ వ్యాపారం అనేది మెరుగుపడుతుంది. నెక్స్ట్, శీతోష్ణ పరిస్థితి. శీతోష్ణ పరిస్థితి అనేవి వాతావరణం అనుకూలించకపోతే, ప్రతికూల వాతావరణం ఏర్పడితే ఇలాంటి సందర్భంలో మన వస్తువు తయారు చేయలేం. అలాంటి పరిస్థితులు కూడా ఇతర దేశాల నుంచి వస్తువు దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది కూడా అంతర్జాతీయ వ్యాపారాన్ని ప్రోత్సహిస్తుంది. శ్రామికుల నైపుణ్యం తేడా వల్ల అంతర్జాతీయ వ్యాపారం అనేది జరగవచ్చు. కరెక్టే కదా? మన దేశంలో చాలా మంది మంచి నైపుణ్యం కలిగినటువంటి లేబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కువ డబ్బు కావాలని అమెరికాకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన భారతీయులకి ఎక్కువ టాలెంట్ ఉంది, కానీ వాళ్ళు అమెరికాలో పనిచేస్తున్నారు. ఎక్కువ టాలెంట్ ఏ ఎక్కువ టాలెంట్ కలిగినటువంటి యువతులు యువకులు ఏ దేశంలో అయితే ఉంటారో ఆ దేశం వ్యాపారం బాగుంటుంది. ఓకేనా? దాని కొరత వల్ల కూడా ఇతర దేశాల వల్ల వ్యాపారం జరగచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్, క్లోజ్డ్ ఎకానమీ అంటే ఏంటంటే ఒక దేశం విదేశాలతో వ్యాపారం చేయకుండా ఉంటే దాన్ని క్లోజ్డ్ ఎకానమీ అని పిలుస్తాం. దాన్ని అటార్కీ అని కూడా పిలుస్తాం. దాన్ని ఇనుపతెర ఆర్థిక వ్యవస్థ అని కూడా అంటారు. ఓకేనా? నెక్స్ట్, అంతర్జాతీయ వ్యాపారం ప్రపంచ శాంతికి పెట్టని కోట వంటిది అని జేఎస్ మిల్ వ్యాఖ్యానించాడు. నెక్స్ట్, భారతదేశ ఎగుమతులు దిగుమతులు. భారతదేశ ఎగుమతులు దిగుమతులు ఎలా ఉన్నాయో చూద్దాం. ప్రణాళికల కాలంలో భారత ఎగుమతులు దిగుమతులు రెండు పెరుగుతూ వచ్చాయి. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మన భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మన భారతదేశం మొదటి ప్రణాళిక ప్రారంభమై రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదమూడవ తారీఖున మన భారతదేశంలో పన్నెండవ పంచవర్ష ప్రణాళికని మధ్యంతరంగా రద్దు చేసి రెండు వేల పదహైదు జనవరి ఒకటి నుంచి ప్రణాళికల స్థానంలో నీతి ఆయోగ్ని తీసుకొచ్చారు. రైట్. నెక్స్ట్, అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో మన భారతదేశ ఎగుమతులు చూస్తే one point two six nine billion dollars, దిగుమతులు చూస్తే one point two seven three billion dollars. అంటే మన భారతదేశంలో ప్రణాళికలు ప్రారంభించినప్పటి నుంచే ఎగుమతుల కంటే దిగుమతులు ఎక్కువ ఉన్నాయి. ఏటి కూడా మన భారతదేశం ఎగుమతుల కంటే దిగుమతులే ఎక్కువ ఉన్నాయి.
నెక్స్ట్ అప్పట్లో లోటు చూస్తే వర్తకపు లోటు zero point zero zero four అనేది బిలియన్ డాలర్లు వర్తక లోటు. వర్తక లోటు అంటే ఏమి? వర్తక లోటు అన్న, వాణిజ్య లోటు అన్న, వ్యాపార లోటు అన్న ఇవన్నీ కూడా ఒకటే. వర్తక లోటు ఎలా ఏర్పడుతుందంటే మనం చేసే ఎగుమతుల కంటే మనం చేసేటటువంటి ఎగుమతుల కంటే మనం చేసుకున్నటువంటి దిగుమతులు ఎక్కువ అయిపోతే ఆటోమేటిక్గా వర్తక లోటు ఏర్పడుతుంది. ఓకేనా? రైట్. భారత ఎగుమతులు దిగుమతులు ప్రణాళికల కాలంలో పెరుగుతూ వచ్చాయి. ఎగుమతులు పెరిగాయి, దానికి సరికదా దిగుమతులు కూడా పెరిగాయి. కానీ ఎగుమతుల కంటే ఇంకా ఎక్కువ దిగుమతులు పెరిగాయి. ఓకేనా? మరోవైపు వ్యాపార లోటు కూడా పెరుగుతూ వచ్చింది. మొత్తం ప్రణాళికల కాలంలో రెండు సంవత్సరాలు మాత్రమే మన భారతదేశం మిగులు ఏర్పడింది. అది nineteen seventy two seventy three ఒకసారి, ఓకేనా, సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ లో ఒకసారి మన భారతదేశంలో వ్యాపార మిగులు కనిపించింది. అంటే వ్యాపార మిగులు కనిపించింది అంటే అర్థమేమి? దిగుమతులు తగ్గాయి, ఎగుమతులు పెరిగాయి. ఈ టూ ఇయర్స్ లో మాత్రమే మన భారతదేశంలో ఏమైనాయి ఏమైనాయి అంటే మనకి ఇక్కడ ఆ వ్యాపార మిగులు అనేది కనిపించింది. ఓకేనా? ఈ విధంగా మన భారతదేశంలో వ్యాపారం అనేది జరిగింది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో వర్తకం లోటు five point nine billion dollars కి చేరింది. తొంభై ఒకటి తొంభై రెండులో దిగుమతులపై ఆంక్షలు విధించడంతో లోటు తగ్గినప్పటికీ పారిశ్రామిక వృద్ధిపై ప్రభు ప్రతికూల ప్రభావం పడెను. Nineteen nineteen ninety two ninety త్రీలో దిగుమతుల సరళీకరణ విధానాన్ని ప్రవేశపెట్టిరు. మరలా వ్యాపారం ఏమైంది? వ్యాపార లోటు పెరిగింది. ఓకేనా? సరే, ఇక్కడ చూద్దాం. అసలు ఒక దేశానికి ఎగుమతులు పెరిగితే లాభం వస్తుంది. మరి ఎగుమతులు కూడా అనేక రకాల వస్తువులు ఉంటాయి కదా. మరి ఎటువంటి రకమైనటువంటి వస్తువులు మనం ఎగుమతి చేస్తే దేశం ఆర్థికంగా వృద్ధి చెందుతుంది, అదేవిధంగా ఎటువంటి వస్తువులు మనం దిగుమతి చేసుకుంటే ఆర్థిక వృద్ధి తగ్గుతుంది అనే దాన్ని మనం చూద్దాం. విదేశీ వ్యాపార సంయోగం, composition compose composition of foreign trade. ఒక దేశము ఆహార ధాన్యాలు, ముడి పదార్థాలు దిగుమతి చేసుకుని తయారైన వస్తువులు, యంత్రాలు, మూలధన ఎక్విప్మెంట్ ఎగుమతి చేస్తే ఆ దేశం అధిక ఆర్థిక అభివృద్ధి స్థాయిలో ఉందని అర్థం. ఓకేనా? గుర్తించుకోండి. అలా కాక ప్రాథమిక వస్తువులైన జనపనార, తేయాకు, పత్తి, పంచదార వంటి వస్తువులను ఎగుమతి చేసి తయారైన వస్తువుల్ని దిగుమతి చేసుకుంటే దిగుమతి చేసుకుంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ వెనకబడి ఉందని అర్థం. రైట్. ప్రణాళికలకు ముందు తేయాకు, జనపనార, పత్తి, మ్యాంగనీస్, మైకా వంటి ప్రాథమిక ఉత్పత్తులను ఎగుమతి చేసే వాళ్ళం. ప్రణాళికలు ప్రారంభించిన తర్వాత మన వ్యాపారం సంయోగంలో మార్పు వచ్చింది, గుర్తించుకోండి. ఓకేనా? యంత్రాలు, పరికరాలు ఇలాంటి వాటిని ఎగుమతి చేస్తే ఆ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని అర్థం. ఓకేనా? ఈ విధంగా మన ఎకానమీ క్లాసెస్ ఉంటాయి. ఇలా complete information each and every point మన ఎకానమీ వెంకటేష్ సార్ యాప్లో ఉన్నాయి. మీరు ఒకసారి చూడొచ్చు. Economy, G K and current affairs ఈ రెండు సబ్జెక్టులను న్యాయం చేసే బాధ్యత నాది. కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ప్రతి ఒక్క బిట్ని మీకు నిరూపించే బాధ్యత నాది. Thank you మిత్రమా, thank you so much. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much.